హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు, ఇంక్రిమెంట్లు, ఇతర సమస్యలకు సంబంధించి సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్లడం జరిగిందండి. సీఎం సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నట్లు గ్రామ సచివాలయ ఉద్యోగుల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వరరావు అయితే తెలిపారండి. సోమవారం ఆయన విజయవాడ ప్రెస్ క్లబ్లో విలేకరులతో అయితే మాట్లాడారు. సచివాలయ ఉద్యోగులకు 2 నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, అదేవిధంగా ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యమైన వారికి బకాయిలు మంజూరు చేయాలని అయితే కోరారు. ప్రొబేషన్ డిక్లరేషన్ అయిన వాటి నుంచి జూనియర్ అసిస్టెంట్ల పే స్కేల్స్ కూడా కల్పించాలని, ఉద్యోగ ఉన్నతులు ఇవ్వాలని చెప్పి, ఏకరూప దుస్తులు అంటే యూనిఫామ్ విధానాన్ని కూడా రద్దు చేయడంపై ఈ విధంగా ఉద్యోగులు హర్షాన్ని వ్యక్తం చేశారు. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తున్నటువంటి నిబంధనలన్నీ కూడా సచివాలయ ఉద్యోగులకు కూడా అమలు చేయాలని అయితే డిమాండ్ చేశారండి. ఈ సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేయాలని అయితే ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క సమావేశంలో కార్యదర్శి, అదేవిధంగా పలువురు నేతలు అయితే పాల్గొన్నారండి. ఈ విధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అయితే జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.